అందరికీ నమస్తే అండి. AB Venkateswaro గారు ఒక 4.5 సంవత్సరాలు 5 ఏళ్ల పాటు క్యాట్లోను కోర్టులోను రకరకాలుగా పోరాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కక్ష సాధింపును ఎదుర్కొని దేశంలోనే ఒక ఐపీఎస్ అధికారి, ఏ ఒక్క ఐపీఎస్ అధికారికి కూడా లేనటువంటి పరాభవాన్ని, పోస్టింగ్ ఇవ్వకపోవడం, కక్ష సాధింపు ఎదుర్కోవడం, ఒక కుల వివక్షకు ఎదుర్కోవడం, ఎందుకంటే ఆయన కులాన్ని చూసే కదా వీళ్ళు చేసింది. సో లేని అవినీతి, చేయని అవినీతి చేశారు అని చెప్పి 5 ఏళ్ళు శిక్ష ఎదుర్కోవడం, ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరమే. ఏ ఒక్క ఐపీఎస్ అధికారి కూడా, ఐపీఎస్ఏ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక చిన్న కానిస్టేబుల్, చిన్న హోంగార్డు కూడా అటువంటి శిక్ష ఎదుర్కోవడానికి ఇష్టపడరు. కానీ ఐపీఎస్ రేంజ్లో ఉంటూ ఆయన 5 ఏళ్ల పాటు దాన్ని అనుభవించారు. పోస్టింగ్ లేకపోవడం శిక్షే కదా. 5 ఏళ్ళు, 6 నెలలు పోస్టింగ్ లేకపోతేనే వాళ్ళకేమీ తోచదు, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుంది. అటువంటిది 5 ఏళ్ల పాటు ఆయనకు పోస్టింగ్ లేదు. సో అంత మానసిక సంఘర్షణ ఎదుర్కొని చివరికి రిటైర్మెంట్ రోజు ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు. ఆ పోస్టింగ్ కూడా హైకోర్టు ఉత్తర్వుల మేరకు, క్యాట్ ఆదేశాల మేరకు తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వం అతనికి పోస్టింగ్ ఇచ్చింది. అది అయిపోయింది, రిటైర్ అయిపోయారు. సో రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన నిన్నంతా కూడా బాగా బిజీ అయ్యారు. నిన్న మొన్న కొన్ని మీడియాలకు, కొన్ని ఛానళ్ళకు ఇంటర్వ్యూస్ అయ్యిస్తున్నారు. ఇస్తూ తను ఎదుర్కొన్న ఇబ్బందులు, తన పోరాటం, తను ఏ విధంగా పోరాడారు, తన భవిష్యత్తు లక్ష్యాలు ఏమిటి అనేది చెప్తున్నారు. సో వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు వ్యవహారంలో ఆధారాలు సేకరించే పనిలో పడ్డాను. నేను అప్పుడు ఇంటెలిజెన్స్ డీజీగా ఉంటూ ఆ మర్డర్ జరిగిన తర్వాత ఆ వ్యవహారం అంతా ఇన్ఫర్మేషన్ ఉండి అక్కడ స్టాఫ్ను అలర్ట్ చేసి ఆధారాలు సేకరించే పనిలో పడ్డాను. సో అందుకని నా మీద కక్ష కట్టి ఈసీకి ఫిర్యాదు చేసి, తప్పుడు ఫిర్యాదులు చేసి నన్ను తప్పించారు. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ నాకు పోస్టింగ్ ఇవ్వలేదు. సో అంతకుమించి నేను చేసిన తప్పేమీ లేదు. సో ఇదే రీజన్ అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారనమాట. అయితే AB Venkateswaro గారు ఇంకా చాలా విషయాలు ఆయన చెప్పలే కానీ చాలా విషయాలు చెప్పగలరు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో జరిగిన కొన్ని గొడవలు, అలాగే పింక్ డైమండ్ ఇష్యూ, అలాగే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరిగిన ఘటనలు, ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే అప్పుడు ఇంటెలిజెన్స్ డీజీ అంటే జిల్లాల వారీగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లన్నీ ఆయన దగ్గరికి వస్తాయి. ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఎంతో కొంత ఫ్యాక్ట్స్ తెలుస్తాయి, కానీ వాళ్ళు బయట పెట్టకూడదు. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత ఇంటెలిజెన్స్ విభాగం హెడ్ మారతారు తప్ప దాని పనితీరు మారదు. ప్రభుత్వంలో అధికారంలో ఎవరుంటే వాళ్ళకు అనుకూలంగా పనిచేయడమే ఇంటెలిజెన్స్ వాళ్ళ పని. ప్రభుత్వానికి కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ ఇంటెలిజెన్సే. సో అటువంటి ఇంటెలిజెన్స్ మీదే ప్రభుత్వాలు ఎక్కువగా ఆధారపడతాయి. అందుకే దాని బాసులు వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళని పెట్టుకుంటారు. సో అలా AB Venkateswararao గారు బయటకు మాట్లాడలేరు కానీ చాలా విషయాలు మాట్లాడతారు. కానీ ఆయన ఇంకా స్టిల్ మళ్ళీ పోస్టింగ్ వస్తుందేమో అనే ఒక చిన్న ఉద్దేశంతో ఉన్నారు. ఎందుకంటే రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళకు కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకునే అవకాశం ఉంటుంది, విధులు పొడిగించమని కోరే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సహకారం ఉంటే, డిఓపిటి సహకారం ఉంటే, కేంద్రం సహకారం ఉంటే అవి సాధ్యమవుతాయి. అందులోకి ఆయన బాధితుడు కాబట్టి 5 సంవత్సరాల పాటు తన పదవిని కోల్పోవలసి వచ్చింది కాబట్టి, విలువైన సమయాన్ని వృధా అయింది కాబట్టి ఆయన అర్జీ పెట్టుకునే అవకాశం ఉంది, లేదా ప్రభుత్వాలు ఇచ్చే అవకాశం ఉంది. అది లేకపోయినా ఆయన సలహాదారుగా అయినా తీసుకోవచ్చు, పోలీసుల సలహాదారుగా, పోలీస్ శాఖ సలహాదారుగా అయినా తీసుకోవచ్చు. ఏది ఒక ప్రైవేట్ సైన్యం క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ప్రభుత్వం రాజు మనోడైతే ఏదైనా జరుగుతుంది కదా. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చాక 50 మంది సలహాదారులను పెట్టారు. ఆ 50 మందిలో వాళ్ళు ఏం సలహాలు ఇచ్చారో ఏమో లేదు, సకల శాఖలకి కూడా సలహాదారులు ఉన్నారు. అలాగే AB Venkateswararao గారికి ఇస్తే మళ్ళీ పోస్టింగ్ తీసుకొని డీజీ ఇస్తారేమో, లేని పక్షంలో ఏదో ఒక సలహాదారుగా ఇస్తారు, ప్రభుత్వంలో ఏదో కీలక పాత్ర అయితే ఇస్తారు. సో ఆ సమయంలో ఆయన ఖచ్చితంగా కొన్ని అంతర్గత వ్యవహారాలను వెల్లడించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆయనకు చాలా విషయాలు తెలుసు. ఇప్పుడు కూడా చెప్పడానికి ఈసీ కంట్రోల్లో ఉన్నారు కాబట్టి ఆలోచిస్తున్నారు. అంటే మన వ్యవస్థలు స్టిల్ ఇప్పటికీ ఈసీ కంట్రోల్లో ఉన్నాయి, రిజల్ట్స్ రాలేదు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత తీర్పు ఎటువైపు వస్తుందో చూసుకొని ఆయన కొన్ని అంశాలు వెల్లడించే అవకాశం ఉంది. సో అప్పటి వరకు ఆయన ఏం మాట్లాడరు, కొన్ని చెప్తారు, ఇంటర్వ్యూలు ఇస్తారు, పై పైన పొడి పొడిగా చెప్తారే తప్ప మరీ డెప్త్గా అయితే వెళ్ళరు. డెప్త్గా ఎప్పుడు వెళ్తారంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వచ్చినట్టయితే అప్పుడు కొంచెం డెప్త్గా వెళ్తారన్నమాట. Thank you.